హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మాజీ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహించిన అలయ్ బలయ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. దత్తాత్రేయ రెండు వేల ఐదులో ప్రారంభించిన ఈ కార్యక్రమం ప్రతి ఏటా దసరా పండుగ తర్వాత రోజున నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా operation sindoor థీమ్తో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వారిలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి అరుణ్ అర్జున్ సింగ్ మేఘవాల్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, రిటైర్డ్ సీజేఐ ఎన్వీ రమణ, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీలు కొండా విశ్వేశ్వర్రెడ్డి, డాక్టర్ లక్ష్మణ్, రఘునందన్ రావు, సినీ ప్రముఖులు నాగార్జున, బ్రహ్మానందం, సుద్దాల అశోక్ తేజ ఉన్నారు.
ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా వ్యవస్థాపకులు బండారు దత్తాత్రేయ గారికి మరి కొద్ది నిమిషాల్లో శమి పూజ స్టార్ట్ అవబోతుంది. విశిష్ట అతిథులు ఎంతో మంది అందరూ రావడం జరిగింది. మరి కొద్ది నిమిషాల్లో మన గవర్నర్ జిష్ణుదేవ్ దసరా నెక్స్ట్ డేనే జరుపుకునే ఈ కార్య
ఈ క్రమంలో మంత్రి కోమటిరెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ గవర్నర్ దత్తాత్రేయ నిర్వహించే అలయ్ బలయ్తో దసరా పండుగ రెండు మూడు రోజులు జరుపుకున్నట్లు ఉంటుందని అన్నారు. వేష భాషలు వేరైనా అందరం భారతీయులమనే భావనతో కలిసి ముందుకెళ్తున్నామని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. అందరం కలిసి ఉండాలనేది అలయ్ బలయ్ ఉద్దేశమన్నారు. ఇరవై ఏళ్లుగా బండారు దత్తాత్రేయ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కొనియాడారు. కొందరు కులం, మతం, వర్ణం, వర్గం, జాతి పేరుతో ప్రజల్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మన దేశంలో అలాంటి ఆశలు పెట్టుకున్న వారు నిరాశ చెందక తప్పదని చెప్పారు. చిన్న చిన్న విభేదాలు వచ్చినా భారతీయులం అనే భావనతో అందరూ కలిసి వెళ్తుంటారన్నారు. ఈ కార్యక్రమంలో ఐక్యతా సందేశాన్ని అందించడం ముదావహమని పేర్కొంటూ దత్తాత్రేయ విజయలక్ష్మిలకు వెంకయ్యనాయుడు అభినందనలు తెలిపారు.
సార్ ముందు కూర్చోండి.
మీరందరూ దయచేసి ప్లీజ్.